బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. దేశంలోని అన్ని ప్రాంతాలకు ఆధ్యాత్మిక రాజధాని కాశీతో సాంస్కృతిక బంధాలు ఉన్నాయని తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి పేర్కొన్నారు. చెన్నైలోని ఐఐటి మద్రాస్ క్యాంపస్లో కాశీ తమిళ సంగమం 4.0 కార్యక్రమాన్ని సోమవారం ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ కార్యక్రమం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీర్ఘకాల దృష్టికి ప్రతీక అని అన్నారు. కాశీ తమిళ సంగమం లాంటి భారీ స్థాయి సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం సులభం కాదని గవర్నర్ పేర్కొన్నారు. ప్రజలను ఎంపిక చేసి వారిని కాశీకి తీసుకెళ్లడం సామాన్య విషయం కాదని అన్నారు. ఈ క్రమంలో కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ఐఐటి డైరెక్టర్ కామకోటిని ప్రశంసించారు. సంస్కృతి అనేది ప్రభుత్వం నడిపేది కాదని, అది ప్రజల నుంచి పుడుతుందని గవర్నర్ స్పష్టం చేశారు. అలాంటి పవిత్రమైన అంశాలను రాజకీయం చేయవద్దని సూచించారు. ఈ ఏడాది కాశీ తమిళ సంగమం వేడుకలను తమిళం నేర్చుకోండి అనే థీమ్తో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉత్తరప్రదేశ్ నుంచి 300 మంది విద్యార్థులు తమిళం నేర్చుకునేందుకు తమిళనాడుకు వచ్చారని వెల్లడించారు. ఇతర రాష్ట్రాల విద్యార్థులకు కూడా తమిళ భాష నేర్చుకునేలా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అస్సాం నుంచి వచ్చిన విద్యార్థులకు రాజ్ భవన్లోనే తమిళ భాష పాఠాలను నేర్పించనున్నారు. ఒకే భారతం అత్యున్నత భారతం అనేది కేవలం రాజకీయ నినాదం కాదని, మన దేశం ఒకే కుటుంబ సభ్యులతో కూడిన పవిత్ర భూమి అని గవర్నర్ రవి పిలుపునిచ్చారు. మనం కోల్పోయిన సాంస్కృతిక వారసత్వాన్ని తిరిగి పొందే దిశగా ముందుకు సాగాలని సూచించారు. కార్యక్రమంలో ఐఐటి మద్రాస్ డైరెక్టర్ కామకోటి, కేంద్ర సెమ్మొలి తమిళ పరిశోధన సంస్థ vice president Sudha, institute director Chandrasekaran, పారిశ్రామికవేత్త నల్లి కుప్పుస్వామి తదితరులు పాల్గొన్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.